Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అయితే రానుందండి. సో జూన్ ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోబోయే పెన్షన్దారులందరూ కూడా ఖచ్చితంగా ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏ మూడు డాక్యుమెంట్స్ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా జూన్ నెల పెన్షన్ ఏ తేదీ నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు, ఏ తేదీ వరకు ఇస్తారు, సో పెన్షన్ ఎంత పంపిణీ చేస్తారు అనేది కూడా క్లారిటీగా అయితే వీడియోలో చెప్తాను. అదే సో పెన్షన్దారులకి కీలక ప్రకటన అయితే రానుందండి. ఆ యొక్క కీలక ప్రకటన ఏ ఏ ప్రకటన అయితే రానుంది అది కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి జూన్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉండకపోవచ్చండి. సో జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్స్ రిజల్ట్స్ అయితే రానున్నాయండి. సో రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత గవర్నమెంట్ అయితే ఫామ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ అనేది పెన్షన్ అనేది ఒకవేళ గవర్నమెంట్ మారినట్లయితే కనుక ప్రజెంట్ అయితే పెరిగిన పెన్షన్ అయితే వస్తుందండి. లేదంటే కనుక వైసీపీ గవర్నమెంట్ వచ్చినట్లయితే కనుక పెన్షన్ అయితే మనకి అదే పెన్షన్ అయితే ఇస్తారు. ఇప్పుడు లాస్ట్లో అయితే వాళ్ళు లాస్ట్ రెండు సంవత్సరాలు కూడా పెన్షన్ పెంచుతామని అయితే పేర్కొనడం జరిగింది. సో ఐదు వందలు అయితే పెన్షన్ అయితే పెంచుతామని చెప్పారు. ఇక టీడీపీ పార్టీ ముఖ్యంగా చూస్తుంటే కనుక నాలుగు వేలు పెన్షన్ అయితే ఇస్తామని పేర్కొన్నారు. ఒకవేళ వచ్చినట్లయితే కనుక సో పెన్షన్ అయితే ఇచ్చి ఆ ఏరియాస్ ఏదైతే ఉంటాయో ఆ యొక్క డబ్బులు కూడా ఇస్తామని అయితే పేర్కొన్నారు. ఏప్రిల్ నెల నుంచి కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అంటే మనకి ఏరియల్ ఆ ఏప్రిల్ నెలలో ముఖ్యంగా మూడు వేలు పెన్షన్ ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి వెయ్యి రూపాయలు అయితే ఇచ్చేస్తారండి. సో ఈ నెలకు సంబంధించి అయితే పెన్షన్ అయితే నాలుగు వేలు పంపిణీ చేస్తారు. ఇట్లా మొత్తం మీద పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరందరికీ కూడా కంపల్సరీ జూన్ ఒకటో తారీఖున కనుక పెన్షన్ పంపిణీ చేసినట్లయితే కనుక ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే వీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా pension card, Aadhaar card, bank account వీరి దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే మన గత నెలలో చూసుకున్నట్లయితే కనుక పెన్షన్ పంపిణీ అనేది కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో అయితే వేశారండి, కొంతమందికి అయితే ఇంటికి వచ్చి ఇచ్చారు, కొంతమందికి అయితే సచివాలయంలోనే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది గత నెలలో ఫినిష్ చేయడం జరిగిందండి. సో అదే రీతిలో మనకి ఈసారి కూడా పెన్షన్ ఇస్తే కనుక త్వరగా ఇంకా ముందే ఫాస్ట్గా అయితే ఫినిష్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ మూడు, జూన్ నాలుగు ఆ తేదీ కల్లా కూడా మొత్తం పెన్షన్ అంతా కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఫాస్ట్గా అయితే ఇచ్చేందుకైతే ప్రభుత్వం అయితే చూస్తుందండి చాలా వరకు. అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గత నెలలో మనకి అకౌంట్లో చాలామందికి వేశారు కాబట్టి సో వీళ్ళందరూ కూడా అకౌంట్లు అయితే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఇబ్బంది పడ్డారో గత నెలలో అకౌంట్లు వేసినప్పుడు అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ని రెడీగా పెట్టుకోండి. అంటే సో మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది యాడ్ చేయండి. ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుని అయితే రెడీగా పెట్టుకోండి. సో కొంతమందికి ఇంటికి అడిగించిన వాళ్ళకైతే అలాంటి వాళ్ళు కూడా పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు అయితే పెట్టుకోండి రెడీగా. సో ఇలా ఈ యొక్క మూడు డాక్యుమెంట్స్ మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే కనుక గవర్నమెంట్ జూన్ ఒకటిన ఇవ్వబోతుందండి కనుక దానికి ముందు రోజే డబ్బులు అయితే సచివాలయాల అకౌంట్లు ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్లకి అయితే ట్రాన్స్ఫర్ చేయడం, సో ఆ ఎంప్లాయీస్కి అయితే ఆర్డర్ జారీ చేయడం కూడా జరుగుతుందండి. సో ఇలాగా ఆ ముందు రోజే ఏర్పాట్లన్నీ పూర్తి అయితే చేస్తారండి. జూన్ ఒకటో తారీఖులో అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తారు. మనకి త్వరగా అయితే రిజల్ట్స్ రిలీజ్ చేయాలి కాబట్టి జూన్ నాలుగున, సో దానికన్నా ముందే పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ సో ఈ యొక్క మూడు డాక్యుమెంట్స్ రెడీ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ కనుక పెన్షన్స్ కనుక రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇస్తే కనుక పెరిగిన పెన్షన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మరో రెండు మూడు రోజుల్లో అప్డేట్ అయితే రానుందండి. అప్డేట్ రాగానే నేనైతే తెలుపుతాను వీడియో చేసి. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.